పోలింగ్ రోజు అల్లర్లకు పాల్పడే వారిని వదిలిపెట్టబోమని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ హెచ్చరించారు పోలింగ్ రోజు అల్లర్లకు పాల్పడి ఈవీఎంలు టచ్ చేస్తే వెంటాడి కొట్టుకుంటూ తీసుకొస్తా తాట తీస్తా అంటూ తన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహణకు అందరూ సహకరించాలని జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు చూసుకుంటూ కొద్దిగా రియాక్షన్ టైం క్విక్గా ఉండాలనే ఉద్దేశంతో మనం అదీనంగా కొన్ని పోలీస్ పారంగా రూట్స్ పెట్టాము టోటల్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ పోలీస్ రూట్స్ ఆర్ గోయింగ్ టు బి దేర్ సో మనకు ఉండేది వన్ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నైన్ లొకేషన్స్ ఎక్కడైతే టూ థర్టీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి సో టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూట్స్ పెట్రోలింగ్ రూట్స్ నుంచి మనం ఇది ఏర్పాటు చేసి కవర్ చేస్తున్నాము సో సుమారుగా యూ కెన్ క్యాల్కులేట్ అరౌండ్ ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ రూట్స్ పర్ పెట్రోలింగ్ గుర్తించాము అక్కడ మనం దాన్ని డిప్లాయ్మెంట్ ఇస్తాము సో ఓవరాల్గా చాలా పకడ్బందీగా పోలీస్ డిప్లాయ్మెంట్ ప్లాన్ చేయడం జరిగింది టుమారో ఇట్ సెల్ఫ్ ఈ సైలెన్స్ పీరియడ్ ఏదైతే ఉంటుంది రేపు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం నుంచి క్యూఆర్టీస్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోతాయి టుమారో ఈవినింగ్ ఆన్వర్డ్స్ ఆల్ ద క్యూఆర్టీస్ విల్ బి యాక్టివేటెడ్ ఇన్ ద క్రిటికల్ విలేజెస్లో సెన్సిటివ్ విలేజెస్లో మన సిబ్బంది నైట్ హాల్ట్ చేస్తున్నారు ఆ కార్యక్రమం కూడా ఆ విధంగానే కొనసాగిస్తూ ఉంటుంది సో ది డిప్లాయ్మెంట్ ఒక ఫుల్ ప్రూఫ్ పాయింట్ ఆఫ్ వ్యూతో జరుగుతూ ఉంటుంది అదేవిధంగా సర్వేలెన్స్ కూడా లెట్ మీ మేక్ ఇట్ వెరీ క్లియర్ మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది వీ హ్యావ్ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ దట్ కొంతమంది కావాలని గొడవలు సృష్టిస్తారు కావాలనే కావాలని కమోషన్ చేస్తారు డిస్టర్బెన్స్ చేస్తారు మాకు తెలీదు అని అట్లా ఎవరు కూడా భ్రమంలో ఉండకూడదు వారిపైన కూడా వారిపైన కూడా మనం ప్రత్యేకంగా మాన్యువల్ సర్వేలెన్స్ పెడుతున్నామని నేను తెలియజేస్తున్నాను వారు చేసింది ప్రతీది కూడా వీడియో రికార్డింగ్ ప్రతీది కూడా టెక్నికల్ అనాలిసిస్ ప్రతిదీ కూడా మాన్యువల్ ఇన్ఫర్మేషన్ మాకు పిన్ టు పిన్ వస్తుంది ఏది కూడా ఏది కూడా డిస్టర్బెన్స్ కానీ కమోషన్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ నేరం కానీ వాళ్ళు పాల్పడితే దానిపైన చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను చాలా బలమైన చట్టపరమైన చాలా బలమైన తగిన చర్య ఉంటుందని తెలియజేస్తున్నాను అక్కడితోనే కాకుండా నేను వ్యక్తిగతంగా ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను దాట్ పోలింగ్ డే పోలింగ్ డే ప్రత్యేకంగా పోలింగ్ డే పోలింగ్ ప్రాసెస్ పోలింగ్ స్టేషన్ ఈవీఎమ్స్ దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా ట్రైస్ టు వైలైట్ ది ఇంటిగ్రిటీ ట్రైస్ టు విషియేట్ ట్రైస్ టు క్రియేట్ డిస్టర్బెన్స్ అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనుకుంటూ తనమేడమే కాకుండా ఊరు విడిపిస్తాం క్లియర్గా చెప్తున్నాం దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ క్లియర్గా చెప్తున్నాను చూడండి ఒక్కరోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుచిటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా ఇంకా ఏ పని పెట్టను నేను క్లియర్గా చెప్తున్నాను దిస్ ఈజ్ మై సిన్సేర్ అండ్ మై అబ్సొల్యూట్లీ సీరియస్ మెసేజ్ దిస్ ఇస్ మై ఓన్లీ జాబ్ కలెక్టర్ గారు అంతా కూడా ప్లాన్ చేసి ఈజ్ లుకింగ్ ఆఫ్టర్ ది ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాం దట్ ఇఫ్ ఎనీబడి డిస్టర్బ్ ద పోల్ ప్రాసెస్ ఆన్ ద థర్టీన్త్ అప్పటి నుంచి నెక్స్ట్ ట్వంటీ డేస్ అదే నా పని ఉంటుంది ఐ విల్ మేక్ ష్యూర్ దాట్ కనీసం దట్ ఎగ్జాంపుల్ విల్ బీ సెట్ సో స్ట్రాంగ్లీ దాట్ ఇంకోసారి ఎక్కడ కూడా అదే జరిగే ప్రసక్తి ఉంది సో ఎస్ అట్ ప్లీజ్ డోంట్ టెస్ట్ మన ఆర్ రిజాల్వ్ డోంట్ థింక్ ప్లీజ్ డోంట్ అండర్ ఎస్టిమేట్ దట్ పోలీస్ ఇస్ నాట్ సీరియస్ అబౌట్ దిస్